హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ. మనం ఉదయాన్నే రన్నింగ్కి వస్తే బాడీ ఫిట్ అవ్వడం, మనం హెల్తీగా ఉండడమే కాదు, అప్పుడప్పుడు ఇలా మంచి పనులు కూడా జరుగుతాయి. ఆ మంచి పనులు అంటే అదృష్టం అంటే ఇలాంటి విషయాలు కూడా మంచి లైఫ్లో జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు వందల వేలు పారదొప్పుకోవడం తప్ప మనకు రూపాయి అయితే దొరకలేదు. ఈరోజు అదృష్టం బాగుండి అయితే మనకి ఒక గాంధీ తాత అయితే పొద్దు పొద్దున 500 రూపంలో మనకు మెరిచారు. అంటే మీరు అనుకోవచ్చు ఇది నేనే పాడేసి ఇంకా నేనే ఇలాగ తీసి డ్రామా చేస్తున్నానని. అలా అయితే కాదు, మదర్ ప్రామిస్, నేనైతే చేయలేదు. నేను మామూలు వాకింగ్ చేసుకుని వస్తే గాంధీ తాత తలక్కమని మెరిశారు. సరే, ఇది నేనే పాడేసుకున్నాను ఎవడని చెప్తే అది నేను నమ్మలేను. ఎందుకంటే కనీసం దీని నిండా మట్టి కట్టబట్టి కనీసం ఒక 1 or 2 days నుంచి అయితే ఇది అక్కడ పడి ఉండొచ్చు, తడిచిపోయి కూడా ఉంది మంచుకి. సరే, ఇది నాకు దొరికింది కదా, దీంతో అయితే ఏదో మంచి పని అయితే చేద్దాం అనుకుంటున్నాను. 500 ఎంత వస్తుంది అంత వీలైతే మా ఊరు స్కూల్లో అయితే చేస్తాను. ఆ వీడియో నేనేం చేస్తాను అన్నది కూడా ఈ వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను. ఓకే, మంచి శుభోదయం అందరికీ. నాకు కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు మనీ పారేసుకోవడం తప్ప ఎప్పుడు దొరికింది అయితే లేదు. ఫస్ట్ టైం అది కూడా 500 దొరకడం. ఓకేనా ఫ్రెండ్స్, ఏ వీడియో అసలు నేనేం చేస్తాను అన్నది అయితే నేను ఖచ్చితంగా వీడియోలో అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈరోజు అయితే ఖచ్చితంగా 500లతో ఏదో ఈ 500లో ఎంత అయితే అంత మట్టుకి నేను ఖచ్చితంగా ఈరోజు ఏదో ఒకటి చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.